Hi friends, welcome back to our channel smiley Suma. ఇది నిన్నటి vlog. పిల్లలు స్కూల్కి వెళ్ళాక నేను మిషన్ దగ్గరికి వచ్చాను కదా, అప్పుడు అనమాట ఈ చీరకి లేసేద్దామని చెప్పేసి తీసుకున్నాను. కట్ చేసుకున్న బ్లౌజులు కూడా కుట్టేస్తే ఒక పని అయిపోద్ది అని చెప్పేసి, అంటే ఇంకా సాయంత్రం 5 దాకా పిల్లలు రారు కదా, అప్పుడు దాకా నేను ఇంకా అనూష వచ్చింది, ఇంకా రాలేదు తను. తను వచ్చేసరికి ఇవైతే కట్ చేసుకుని పెట్టుకున్నాను నేను. ఇంకా అది దానికి లేసేసి కుడదామని చెప్పేసి నేనైతే మిషన్ అయితే ఎక్కాను. మిషన్ ఎక్కి బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఈ లేస్ అయితే వేస్తున్నాను. లేస్ వేయటం అయితే కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే దాని నిండా గమ్ము ఉందనమాట. మన మిషన్ దగ్గర అంటే కింద పాదం దగ్గర స్టీల్ ఉంటుంది కదా జరిగేది, ఆ స్టీల్కి అతుక్కొని అసలు చీర ముందుకే జరగట్లేదు, కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ తీసుకున్నాక తప్పదు కదా, వేయాల్సిందే కదా, అందుకని కొంచెం కష్టమైన పర్లేదని చెప్పేసి నిదానంగా వేసాను అనమాట. అది ఆ స్టీల్ దగ్గర ఇది అనేది లేసు అతుక్కొని అస్సలు ముందుకు జరగట్లేదు. నేనే కొంచెం బలవంతంగా లాగితే అప్పుడు జరుగుతుంది. ఎట్టయితే ఎట్టకేలకి వేసేసాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. లేసు అంటే నాకైతే వైట్ అయితే బాగుంది అనిపించింది, గోల్డ్ కలర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా బ్లౌజ్ కుట్టేశాను. ఇంకా దీనికి కూడా లేసేసి అడుగు పక్కన వైట్ ఉంది చూడండి, దాన్ని కూడా మడిచి నీట్గా కుట్టాను కుచ్చుకోకుండా. ఇంకా తనకైతే ఉక్సులకి ఇచ్చాను హెమ్మింగ్కి. తనైతే ఇంటికి వెళ్ళిపోతుంది. టైం వచ్చేసి 4:30 5 అయితే అయింది. మా పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళు వచ్చారని చెప్పేసి నేను కూడా ఇంకా దోసపిండి కత్తి తీసి దాంట్లో పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కొంచెం సాల్ట్ వేసాను. నేను సోడా ఉప్పు ఏం వేయలేదు ఫ్రెండ్స్, బాగానే పొంగినాయి. మన ఇంట్లో పిండి కదా, బాగుంది. మరీ గట్టిగా కాకుండా నేను కొంచెం లూజ్గానే, మరీ అంత లూజ్ కాకుండా ఒక రకంగా అయితే వేసుకొని పునుగులు అయితే చేస్తున్నాను నేను. నాకైతే ఈ పునుగులు అంటే భలే ఇష్టం. నేను బయట ఏమైనా కొనుక్కున్నా కానీ ఎక్కువ శాతం పునుగులే కొనుక్కుంటాను. బయట ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే బజ్జీలు ఇలాంటివి మా పిల్లలు కొనుక్కుంటారు, కానీ నేను తినాలనుకుంటే ఖచ్చితంగా పునుగులే తెప్పించుకుంటా. బజ్జీలు ఎన్ని తెచ్చినా కానీ నేను తినను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అంతగా ఇష్టం ఉండదు. పునుగులు అయితే బాగా ఇష్టం అనమాట. వేడి వేడి పునుగుల్లో చట్నీ వేసుకుని తింటే నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. ఉదయం నేను చింతకాయ చట్నీ చేశాను కదా, అంటే నా కోసం ఆ చట్నీ అట్లాగే ఉంది. మధ్యాహ్నం ఏమో నేను కూర వేసుకుని తిన్నా, అందుకని ఆ పచ్చడి అలాగే ఉందన్నమాట చేసినట్టుగానే. ఇంక వాళ్ళు వచ్చారు కదా సాయంత్రం, ఇంకేం చట్నీ చేయలేదు, ఇంకా అదే పచ్చడి వేసుకుని తిందామని చెప్పేసి నేనైతే ఇంకో చట్నీ అయితే చేయలేదు ఫ్రెండ్స్. బోండాలు అయితే మనం సోడా ఉప్పు అయిపోయినా కానీ బాగా పొంగినాయి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడన్నా దోశ పిండి ఇలా మిగిలితే ఏం చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ పునుగులే చేసుకుంటా. గుంత పొంగనాలు చేసుకునేదాన్ని ఇదివరకు, ఇప్పుడు ఆ పిండి లేదు నా దగ్గర, అందుకని చేయట్లేదు అనమాట. దాని బదులు పునుగులే బెటర్ అని చెప్పేసి రోజు ఏడు బయట తెచ్చుకుంటారు. సాయంత్రం పూట వస్తా, నేను చేయకపోతే, నేను చేయగలిగిన రోజు చేస్తా, చేయని రోజు అయితే బయట తెచ్చుకుంటారు ఖచ్చితంగా. సర్లే రోజు ఏం తెచ్చుకుంటారని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా చేస్తుంటాను. అప్పుడప్పుడు చేస్తే ఎక్కువ శాతం పకోడీలు, గుంత పొంగనాలు ఎక్కువ చేస్తాను అనమాట. ఈజీగా ఉండిద్ది. గారెలు కూడా చేస్తాను చాలా వరకు. అవి సాయంత్రం కన్నా ఉదయం చేస్తాను అనమాట టిఫిన్ లెక్క. ఇప్పుడైతే పునుగులు అయితే అయిపోయింది, చేశాను. పునుగులు అయితే ఎంత బాగున్నాయో ఒకసారి చూడండి. మా తమ్ముడు కూడా వచ్చాడనమాట ఊరు నుంచి, అంటే ఎడు తను కూడా వచ్చాడని చెప్పేసి పునుగులు చేశాను అనమాట. ఇంకా చట్నీ అయితే చేయలేదు, ఉదయం పచ్చడి ఉంది కదా అదే వేసాను. ఆ పచ్చళ్ళలోనే టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా చేసుకుంటే ఇలాంటి పచ్చళ్ళు అంటే టమాటా పచ్చళ్ళు ఇలాంటి వాటిలో ట్రై చేయండి.
మా అబ్బాయిని చూపిస్తుంటే వాడు చూడండి, నా కొడుకు మామూలు ఓవర్ యాక్షన్ కాదు, డ్యాన్స్ చేస్తుండు. మామూలుగా వీడియో తీస్తుంటే అసలు ఒప్పుకోడు, కానీ ఇలాంటప్పుడు అయితే మాత్రం అలా చేస్తుంటాడు అనమాట. వీడియో తీసేటప్పుడు మధ్య మధ్యలో నాటకాలు వేస్తుంటాడు, నేను ఏం చేస్తున్నా అడ్డం రావడానికి. పిల్లలంతే అంతే కదా, ఏదో ఒక అల్లరి చేస్తూనే ఉంటారు. మా అబ్బాయి వచ్చిందని చెప్పేసి నేనైతే కోడిగుడ్లు ఉడకబెడుతున్నాను అనమాట. ఉదయం కూర ఉంది కదా, కొంచెం కోడిగుడ్లు కూరలాగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కారం అయితే చేస్తున్నాను. వాటిని ఉడకబెట్టేసి వాటిని నేను ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ కారం వేసి చేశాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేను ఎక్కువ ఇలాగే చేసుకుంటాను అనమాట, తొందరగా అవ్వాలని. మీ కోడిగుడ్ల కూర మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్డు కారం నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా నైట్ పూట అయితే వర్షం అయితే బీభత్సంగా పడింది ఫ్రెండ్స్. అందులో మా పిల్లలకు వరుసగా 2 రోజులు సెలవులు కూడా వచ్చాయి, సెకండ్ సాటర్డే అండ్ సండే. వాళ్ళైతే ఇంకా నిద్ర కూడా పోలేదు, 10-11 దాకా పడుకునేసరికి చాలా లేట్ అయింది. స్కూల్ లేదు అని చెప్పేసి టీవీ చూసేసరికి 11 అయింది, పడుకోపోయేసరికి కరెంట్ కూడా పోయింది. మళ్ళీ కరెంట్ వచ్చి వీళ్ళు నిద్రపోయేసరికి 12 అలా అయింది ఫ్రెండ్స్. ఇంకా ఉదయాన్నే ఎప్పుడు లెగుస్తారో ఏమో. అంటే ఇంక సెలవు రోజే కదా, కొంచెం ప్రశాంతంగా పడుకునేది. మామూలుగా అయితే రోజు పాపం హడావిడిగా లేసి హడావిడిగా వెళ్తారు, ఒక్కరోజైనా ప్రశాంతంగా నిద్రపోని అని చెప్పేసి నేను కూడా పెద్దగా లేపను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.